అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను.
దేవుడు తుచ్చమైన అభిలాషకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి స్వ- స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి.
వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మమును విడిచి ఆ విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. చాలు, దేవునికి స్తోత్రం. స్త్రీ యొక్క ధర్మము మర్చిపోయింది. మీకు అర్థమైందా? స్త్రీ ఎలా నడవాలో, స్త్రీ దేవుడి దగ్గర ఎలా ఉండాలో, స్త్రీ ఎలా దీవించాలో, స్త్రీ ఎలా దీవెన పొందుకోవాలో ఆ ధర్మాన్ని స్త్రీ మర్చిపోయి విరుద్ధమైన ధర్మాన్ని, అర్థమవుతుందా? విరుద్ధమైన ధర్మాన్ని, వ్యతిరేకమైన ధర్మాన్ని కొనసాగిస్తున్న సమాజం. సమాజమా, సీరియస్గా వినండి. ఈరోజు దేవుడు మాట్లాడే ప్రతి మాట మన గుండెలను కదిలించును గాక. ఆమేన్. కాబట్టి స్త్రీలు దేవుని యొక్క స్వారూప్యము కలిగి ఉన్నారు. నిజం చెప్తున్నాను, దేవుని స్వారూప్యం ఎవరంటే పురుషుడికి ఇచ్చాడు. పురుషుని యొక్క స్వారూప్యం ఎవరంటే స్త్రీ. స్త్రీ ఒక మాట చెప్పాలంటే తల్లి. తల్లి నవమాసాలు మనల్ని మోస్తుంది, కానీ దేవుడు మొదట తల్లిగా చేశాడు మనల్ని. స్త్రీ ఎవరంటే తల్లి. తల్లి అంటే లోపల బిడ్డను మోస్తుంది. తల్లి అంటే కుమార్తెను మోస్తుంది. ఇంకో మాట చెప్పాలంటే ఆమె ప్రసూతి వలన దీవించబడుతుంది అన్నాడు దేవుడు. గర్భము ఉంటేనే దీవెనలు దీవించబడిన గర్భం అన్నాడు దేవుడు. మనల్ని దేవుడు దీవించడానికి దేవుడు స్త్రీగా నిర్మించాడు. ఆదాముకు ఒక కుమారుని ఇవ్వాలని, ఆదాముకి జతగా నడవాలని దేవుడు కుమారుని ఇవ్వాలని స్త్రీగా ఆదాములో నుంచే తీశాడు. కాబట్టి స్త్రీలారా మీరు ధన్యులు. ప్రైజ్ చెప్పండి గట్టిగా. మీరెవరు చెప్పండి? ధన్యులు. అయితే నీ ధర్మం ఒకటి ఉంది, అది నువ్వు మర్చిపోరాదు. Praise the Lord. నీ ధర్మం ఒకటి ఉన్నది, నువ్వేమి చెయ్యాలనో దాన్ని చెయ్యాలి. నీ ఇష్టానుసారంగా నీ ధర్మాన్ని నువ్వు మార్చుకోవటానికి లే. స్త్రీలారా మీ ధర్మాలను మీరు మర్చిపోవద్దు. స్త్రీకి చాలా ధర్మాలు ఉంటాయి. ఆ ధర్మాల్లో విభిన్నమైన ధర్మాలతో నడుస్తున్నారంట సమాజం. విబుద్ధ విభిన్నమైన ధర్మం. స్త్రీ ఎలా నడవాలో ప్రభువు నాకు చెప్పింది, నాకు నేర్పించింది, నేను మీకు చెప్తున్నాను. ఈరోజు సమయం ఉంటే నాలుగు మాటలు చెప్తా, సమయం లేకపోతే, సమయం ఉంటే ఎనిమిది మాటలు చెప్తా, సమయం లేకపోతే నాలుగు మాటలే. అలా చెప్పి ఒంటి గంటకే మీకు అన్నం పెట్టి ప్రార్థన చేస్తా. Praise the Lord.
హల్లెలూయా. మొదటి వ్యక్తి ఎవరు అయ్యా అంటే స్త్రీలు. స్త్రీలు అనబడుతున్న భక్తులలో వాళ్ళకున్న వాళ్ళకున్న ధర్మం, వాళ్ళకున్న విధానం ఎలా ఉండాలి అని అంటే, నేను బైబిల్లో ఒక స్త్రీని చూశాను. ఆ స్త్రీ అసలు ఎవరు అయ్యారంటే పినెహాస్ భార్య. మీరు ఎప్పుడు విని విషయం చెప్తా, కొంచెం లోతుకు తీసుకెళ్తా, నాతో పాటు రండి. నువ్వు వాక్యంతో మిల్టమైనడు, మనుషులతో మిల్టి కావాకు, వాక్యంతో మిల్టమావు, తగలబడి తగలబెట్టిస్తా ప్రజలను అనుకో. ఆమేన్. పినెహాస్ భార్య ఈమె ఎవరనంటే ఏలీకి కోడలు. ఏలీ, ఏలియా కాదు ఏలీ. వాళ్ళ ఇద్దరి మధ్యలో సేవకుడుగా తరబేతి పొందుతున్న వాడు సమూయేలు ప్రవక్త. ఈమె స్పెషల్ క్యారెక్టర్. పినెహాస్ భార్యని ఎక్కడ ఎవరు చెప్పుకో, కానీ ఆమెలో ఉన్న స్పెషల్ ఏంటంటే దేవుని ప్రభావం గురించి ఆలోచన చేసింది ఆమె. దేవుని ఆత్మ, దేవుని యొక్క దేవుని శక్తి, దేవుని యొక్క ప్రభావాన్ని ఇశ్రాయేలు మధ్యలో నుంచి వెళ్ళిపోతుందని చెప్పి ఆలోచన చేసింది. అందుకే ఆమె నాకు నచ్చింది. ఏ స్త్రీ సంఘంలో దేవుని ఆత్మ ఉందో లేదో గమనిస్తుందో, దేవుని అభిషేకం ఉందో లేదో గమనిస్తుందో, ఏ స్త్రీ తన కుటుంబంలో ప్రభు ఉన్నాడా లేదో గమనిస్తుందో, ఆ వ్యక్తి దేవుని ప్రభావం పట్ల ఆలోచన కలిగిందై ఉంటది. ఆమేన్. Praise the Lord. ఈమె నా గుండెల్లో ఉండిపోయింది. నేను తవ్వుతున్న ఒక్కొక్క తీరు మీ ముందు పెడతా. దేవుని ప్రభావం మీ ఇంట్లో ఉండాలి. యేసు ప్రభు సువార్త ప్రకటిస్తున్నప్పుడు, యేసు ప్రభు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆయన దగ్గర ఒక తల్లి వచ్చింది. ఆమెకు రక్తధారం, స్త్రీ బాధ, మీకు తెలుసు, రక్తస్రావం, బ్లడ్ బ్లీడింగ్ బాధ. ఆ తల్లి యేసు ప్రభు ఒక వస్త్రపు చెంగును ముట్టుకుంటది. గుర్తుందా మీకు ఆ మాట? బైబిల్లోకి వెళ్ళండి, ఎప్పుడు ఇక్కడ విషయాలు ఆలోచన చేయబాకండి. ముట్టుకుంటున్నప్పుడు యేసు ప్రభు లేచి అంటున్నాడు, నాలో ఒక ప్రభావం, నా ప్రభావం ఎవరిని ఇక్కడ తాకింది? అనాయింటింగ్స్ పవర్ వాళ్ళ మధ్యలో పాస్ అయిపోయింది అంటాడు యేసు ప్రభు. అందరూ అయ్యా మిమ్మల్ని అందరూ తాకుతున్నారు, కాదు, స్పెషల్ అనాయింటింగ్, స్పెషల్ ప్రభావం తాకింది అని యేసు ప్రభు అంతమందిలో చెబుతున్నప్పుడు పేతురు అయ్యా అందరూ తాకుతున్నారు, లేదు నాన్న, స్పెషల్ ఫైర్ ప్రభావం తాకుతుంది. అప్పుడు ఆమె రక్తధారముతో వాసన కొడుతుందని చెప్పి అందరి మధ్యలో నుంచి లెగిసి, అయ్యా నీ వస్త్రాన్ని తాకింది నేనే, నీకేమైందమ్మా? అయ్యా, ఎన్నో సంవత్సరాలు వైద్యుల చేత, డాక్టర్ చేత తిప్పులు పడుతున్న నా కుటుంబం, అధికారిపోయిన నా కుటుంబం, నా స్థితి బాగలే. అయితే నా రక్తదారాల్లో నువ్వు చెయ్యి నీ వస్త్రాన్ని ముట్టుకోగానే నీలో నుండి ప్రభావం నన్ను తాకగా ఇప్పుడు నా రక్తదారులు కట్టబడ్డాయి, నేను స్వస్థత నొందితిని. కుమారి ధైర్యముగా ఉండమ్మా అన్నాడు. My Jesus, నా యేసు అన్నాడు, కుమారి ధైర్యంగా ఉండు బిడ్డ, నిన్ను తాకింది నాలో ఉన్న ప్రభావం పట్టు. ఆమేన్, ఆమేన్. సంతోషంగా ఉన్న రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. ఇది దేవుని యొక్క ప్రభావం. దేవుని ప్రభావం అనుసరిస్తున్న వాళ్ళు దేవుని శక్తిని గమనిస్తారు. దేవుని ప్రభావం, దేవుని మహిమ యొక్క ప్రభావం ఇశ్రాయేలు మధ్యలో నడిచింది. దానికి ఎవరు ముంగుర్తులు, అక్కడ ఎవరు పనిచేస్తారయ్యా అంటే ఏలి అనబడుతున్న దైవజనుడు. ఆ మందిరం పేరు చెప్పనా? షిలో. షిలో షిలో కనబడుతున్న మందిరంలో దేవుని ప్రభావం పనిచేసింది. ఏమిటి పనిచేసింది అంటే, అన్న కొడుకులు లేకపోతే సవితి, పక్కనున్న సవితి సవితే కదమ్మా పెనిన్నా తట్టుకోలేక, అయ్యా ఈ షిలోకు మందిరంలోకి వచ్చి నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు కుమారుని ఇస్తే వాడిని నీకు ప్రతిష్ఠిస్తాను అయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తుంటే వెంటనే దేవుడు తన ప్రభావంతో గర్భం తాకినాడు. ఓ రబా బా రబా రిబా రికా లబా రబా. దేవుని ప్రభావం కలిగిన షిలో. అయితే ఆ షిలోలో దేవుడు ఉన్నాడు. కొడుకులు ఏం చేశారంటే వస్తున్న వాళ్ళతో నిత్య కార్యాలు చేసి ఆ ఇశ్రాయేలు మధ్యలో, ఆ పక్కనున్న ఫిలిష్తీయుల మధ్యలో యుద్ధానికి వెళ్ళేటప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, యుద్ధంలో మేము జయం పొందలేమని చెప్పి మందస్సం ఉన్న ఆ మందస్సాన్ని ఎత్తుకుని పోయారు. మందస్సం ఎవరంటే దేవుడు నివసిస్తున్న ఒక నిబంధన స్థలం అది. నాకు నీకు నిబంధన నిబంధన మందస్సాన్ని తయారు చేయి, అది నాది అంటాడు దేవుడు. ఎక్కడ మందస్సం ఉంటుందో అక్కడ ఆయన ఉంటాడు, ఎక్కడ మందస్సం ఉంటుందో ఆయన మాట్లాడతాడు. అయితే జాగ్రత్తగా వినండి, ఈ మందస్సాన్ని తీసుకుని పోయి యుద్ధములు పెడతారు వాళ్ళు. సీరియస్గా వినాలి. ఒక పాయింట్ పైన నా కన్నీళ్ళు బాధపడతాయి.
నేను కన్నీరు కార్చిన కన్నీళ్ళు దేవుని కృప బాధపడుతూ జాగ్రత్తగా వినండి. ఆ మందస్థం తీసుకెళ్ళాడు పెట్టి వాళ్ళు యుద్ధం చేస్తున్నప్పుడు వాళ్ళ అవతల ఫిలిష్తీయులు అన్నారు, అరే దేవుని మందస్థం మధ్యలోకి వచ్చిందిరా, మనం ఎలా యుద్ధం చేయగలుగుతాం అమ్మో అని అందరు భయపడి వస్తుంటే ఆ తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరంటే ఏలీకి ఉన్న కుమారులు. ఒక వ్యక్తి పేరు ఓప్ని, రెండవ అతని పేరు పినెహాస్. ఆ పినెహాస్ భార్య మనం చదువుకుంటున్న వ్యక్తి. జాగ్రత్తగా విందాం. హల్లెలూయా. దేవుని అప్పటికి పినెహాస్ భార్య నీళ్ళేసుకుంది. తొమ్మిది నెలలు, ఎనిమిది నెలన్నర, పది నెలలు నాకు తెలియదు బిడ్డ. బాబు గారు తొమ్మిది నెలలు బాబు కొడుకు పుడతాడు ఆ టైంలో. ఆ కొడుకు నీళ్ళేసుకుంది. దేవుని మందసం అక్కడికి వెళ్ళిపోయింది. ఆమె భయపడేది ఏంటంట, దేవుని మందసాన్ని వీళ్ళు తీసుకెళ్ళి యుద్ధంలో పెట్టారు, ఏమి జరుగుతుందో, ఏమి జరుగుతుందో. ఆ మందసమే ఈ మందిరానికి ఆధారం, ఆ మందసమే ఈ ప్రాంతానికి ఆధారం. ఇశ్రాయేలుకి దేవుడు ఎవరంటే దేవుని మందసం. రబ్బా అబ్బా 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 అబ్బా. కొట్టా తప్పుడు దెబ్బలు కొడుతున్న దేవుని కొరక. మందసాన్ని చేజిక్కించేసుకున్నారు. వీళ్ళు ఎంటీ అయిపోయారు. ఆ యుద్ధంలో సీరియస్ వినాలి, సీరియస్ వినాలి. రాత్రి ఇదే చెప్పమన్నాడు దేవుడు, సీరియస్గా వినండి. ఆ మందస్సాన్ని పట్టుకుని వాళ్ళు వీళ్ళు ఓడిపోయి ఇంటికి వస్తున్నారు. వాళ్ళలో ఒకడు మందసం పట్టుబడి అని చెప్పి గెలుస్తామనుకుని వెళ్ళేవాడు మందసం పట్టు చెప్పి బట్టలు చించుకుని బూడిద మేనేసుకుని గబ్బ గబ్బ వచ్చేసాడు. గబ్బ గబ్బ వచ్చేసి ఏలి అనుకున్నాడు వర్తమానం చేస్తారేమో అని. అప్పటికి ఏలికి తొంభై ఎనిమిది సంవత్సరాలు. ఏలి పాస్టర్ గారికి ఆయన అట్ట సన్నగా ఉన్నాడు, చాలా సన్నగా ఉన్నాడంట. అలాగే ఉన్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా ఎవరో సౌండ్ చేస్తున్నారు, ఏమైందయ్యా ఇక్కడ? అయ్యా అయ్యా దైవజనుడా ఏలే, మందసము పట్టు పడిపోయిందయ్యా, ప్రభావం మందసము పట్టు పడిపోయింది, వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, మేము ఇంటికి వచ్చాం, పడిపోయాం. ఈ మాట వింటుండగానే ఏలి మెడ ఇరిగి చనిపోయాడు బలిపీఠం మీద పడిపోయి కింద. ఈ లోపల ఆమెకి నొప్పులతో అదే పరిస్థితి ఉంది. ఈ లోపల వాళ్ళు వచ్చారు, అయ్యా అయ్యా ఏమైంది అంటే, ఏమవుతుంది తర్వాతమ్మా మీకు నొప్పులు వస్తున్నాయి కదా, ముందు కాన్పు చేయండి ఏమనంటే వాళ్ళు కాన్పు చేస్తున్నారు. కాన్పు చేస్తుంటే ఒక బాబు పుట్టాడు. అప్పటికి బాబు బయటకు వచ్చేసాడు. ఆమె తుడుస్తున్నారు, వాళ్ళు గుడ్డలు పెడుతున్నారు. ఈ లోపల తరుక్కుంటే అన్నాడు, అమ్మా అమ్మా నీ భర్త చనిపోయారు అమ్మా. ఫినియాసు చనిపోయాడా? అయ్యా ఫినియాసు గురించి నాకు ఇబ్బంది లేదు, నాకు పుట్టిన నా కొడుకు గురించి నాకు ఇంపార్టెంట్ లేదు, మందసం ఏమైందయ్యా, మందసం పట్టుబడిపోయిందమ్మా. అయ్యా దేవుని ప్రభావం ఈ మందిరంలో నుంచి ఈ పరిస్థితిలో చేరిపోయిందని చెప్పి ఆ కుమారునికి పేరు పెట్టింది ఈ కాబోతో.
చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, ఎవరి గురించి ఆలోచిస్తుందా ఆమె? నాన్న, దేవుని మందస్సు. ఒక స్త్రీ ఎవరి గురించి ఆలోచించాలి? భర్త గురించి కదా. ఒక స్త్రీ కొడుకు పుట్టితే కొడుకును చూసుకోవాలి కదా. ఒకసారి ఆ రిఫరెన్స్లోకి మనం అందరం వెళ్దామా? మొదటి సమూయేలు రాసిన పుస్తకం ఇరవై వచ్చిన. ఆమె ఏమి మాట్లాడలేదంట. చూడండి, కొడుకు పుడితే కొడుకును చూసుకుని ఎట్టున్నాడు చూడాలని వస్తుంది. ఆ కొడుకుని పక్కన పెట్టేసి చదువమ్మా.
ప్రత్యుత్తరమియ్యకయు లక్ష్య పెట్టకయు నుండినదై ఉండినదై దేవుని మందసము పట్టుబడితని
ప్రత్యుత్తరం లక్ష్య పెట్టకయు ఉండినదై ఉంది. దేవుని ఎన్నో వచనం, ఎన్నో అధ్యాయం అది? నాలుగో అధ్యాయం కదా, రెండో వచనం ఒకసారి వినండి. ఆ దేవుని మందస్సు పట్టుబడినదై సంగతి తన మామయు తన పనిమిటియు చనిపోయిన సంగతి తెలుసుకుని ప్రభావము ఇశ్రాయేల్లో నుండి పోయినని చెప్పి తనకి ఈ తన బిడ్డకు ఈకాబోదు అని పేరు పెట్టెను.
పట్టుబడినదనియు సంగతి విని తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతి ప్రభావము ఇశ్రాయేలు నుండి పోయినని తన బిడ్డకు పెట్టెను.
ఇప్పుడు తన మాట చెబుతుంది, దేవుని మందసము పట్టుబడిపోయినందున ప్రభావము ఇశ్రాయేలు నుండి చెరపట్టిపోయినని ఆమె చెప్పెను.
పట్టుబడిపోయినందున ప్రభావము చెరపట్టిపోయినని చెప్పెను.
దేవుని ప్రభావం ఇంటిలో నుండి వెళ్ళిపోయింది, సమాజం నుంచి వెళ్ళిపోయింది. దేవుని ప్రభావం, అభిషేకమైన ప్రభావం మన మధ్య నుంచి దేవుడు వెళ్ళిపోయాడని చెప్పి ఆమె దేవుడి గురించి ఆలోచిస్తా ఉంది. ఏమా సీరియస్ వినండి అమ్మా, సీరియస్ వినండి. దేవుడి ప్రభావం గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచన చేసావా? ఎప్పుడు నీ పొట్ట గురించైనా, ఎప్పుడు నీ తిండి గురించైనా, ఎప్పుడు నీ సోకు గురించైనా, ఎప్పుడు నీ భర్త గురించైనా, ఎప్పుడు నీ పిల్లల గురించైనా, ఎప్పుడు నీ గురించైనా దేవుని గురించి ఆలోచించేది ఒకటన్నా ఉందా? దేవుని బిడ్డండి ఆమె. ప్రభావం వెళ్ళిపోయిందయ్యా, అందుకే నాకు ఏమైనా చేసింది. ఈమె ఎవరు అంటే ఫినేహాస్ భార్య. ఫినేహాస్ భార్య. వీళ్ళు కావాలి సంఘాలలో కదా, వీళ్ళు కావాలి సంఘాలలో. ఊరక చప్పట్లు కొట్టేవాళ్ళు కాదు, ఊరక మాట్లాడేవాళ్ళు కాదు. దేవుని గురించి ఆలోచించి దేవుని కృప, దేవుని సన్నిధి, దేవుని కార్యం మన మందిరంలో జరగాలి, జరుగుతూ ఉండాలని చెప్పి దేవుని ప్రభావం ఎక్కడ ఆగిపోతుందో ఆ ప్రభావం గురించి ఆలోచన చేయగలిగిన విశ్వాసులు పుట్టుదురు కాక. కొట్టే గట్టిగా. ఆమేన్.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఈమె ఎవరు? ఏం ఏమి ఏమి ఆలోచనతో ఉంది? పట్టుబట్టు దేవుని మందస్సం, దేవుని మందిరం, దేవుని యొక్క ప్రభావం, ప్రభావం, మందిరం, మందస్సం. ఒక్క ఇలాంటి బిడ్డ ఒక్కసారి ఒక్క చాలండి. ఏ చర్చిలో ఉంటుందో తెలియదు కానీ విశ్వాసే సెల్యూట్ చేస్తున్నాను ఆవిడకి నేను. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఒక నిమిషం. కొడుకు పుడితే చూసుకుందా? పట్టించుకోవాలి. మామ పోతే పట్టించుకోవాలా? భర్త చనిపోతే పట్టించుకోవాలా? భర్త కంటే, మామ కంటే, కొడుకు కంటే దేవుని ప్రభావం, దేవుని ప్రభావం, దేవుని ప్రభావం. ఈరోజు ఈమెను మీరు ఇంటికి తీసుకుని పోబోతున్నారండి. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఈరోజు మీరు ఈమెను ఇంటికి తీసుకుని పోబోతున్నారు. మామ గురించి ఆలోచించే వాళ్ళు, భర్త గురించి ఆలోచించే వాళ్ళు, పిల్లల గురించి ఆలోచించే వాళ్ళు దేవుని గురించి ఆలోచించలేరు. దేవుని గురించి ఆలోచించే వాళ్ళు వేరు వేరు. నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తున్నావు? ఇక్కడ ఈమెను చూపించాను. మీ పేరేంటి? I S right, praise Lord. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర నిలయ. అది ఈరోజు పాయింట్. దేవుని గురించి ఏమన్నా ఆలోచన నీకుంటే నిశ్చయముగా నీ తలంపుల్లో, నీ తపనలో, నీ ఆలోచనలో ఉన్న యేసు ఈరోజు నీ ఇంటికి వచ్చి నీతో కూడా గడపడానికి ఇష్టపడుతూ ఉన్నాడు ఆయన. ఆమేన్. ఒక వ్యక్తి చాలు జీవితాన్ని మండించడానికి. రెండో వ్యక్తి ఎవరో తెలుసా? ఆమెకున్న ఆలోచన దేవుని గురించి. ఇంకో వ్యక్తిని జస్ట్ ఓవర్గా చేస్తాను, టచ్ చేస్తాను. ఆమె పేరు ఏమిటి అంటే యొప్తా కుమార్తె. యొప్తా కుమార్తె. మీరు ఇప్పుడు వినలేదు కదా, ఈమె గురించి కొంచెమే వినుంటారు. ఆమె గురించి వింటే ఇక్కడ ఉన్న యవనస్తులు, మా తల్లి సీరియస్ ఉన్న పాటిన దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తాడో సజీవంగా అతుకుని పోతారు యేసయ్యకి. మీకు మాదిరి ఆమె, మీకు మాదిరి ఆమె. ఆమె ఏం చేసిందో తెలుసా?
యెఫ్తా అనబడుతున్న వాడు, సీరియస్గా వినండి, యెఫ్తా అనబడుతున్న వాడు వేశ్యకు పుట్టాడు. వాళ్ళ నాన్న గీలాదు వాడు, వాళ్ళకి కుటుంబం లేదు. వేశ్యకి ఇతని కుమారుడు. వాళ్ళకు స్వాస్థ్యం ఇవ్వలేదు. స్వాస్థ్యం ఇవ్వకుండా మెడబట్టేసి ఇంట్లో నుంచి బయటికి నెట్టేశారు. అతను ఇల్లు ఎక్కడ టోబీ దేశంలో, మిస్పా అనబడుతున్న టోబీ దేశంలోకి వెళ్ళి కన్నీళ్ళు కార్చుకుని జలప్రలయంలో మునిగిపోయి ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళ కూతురు అతన్ని నెట్టేసినప్పుడు చూసింది, మా నాన్న నెట్టేస్తున్నారా, మా నాన్న కొడుతున్నారా, మా నాన్న వేసి పుట్టాడా అని చెప్పి గుండెల్లో ఆ పదజాలాన్ని విని చెవులు గింగలు పుట్టాయి. అప్పుడు ఆమె ఏం చేసిందో తెలుసా? జాగ్రత్తగా వినండి. వాళ్ళ నాన్న గురించి ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. తన కుటుంబం కోసం ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. ఆమెకు వివాహం కాలేదు. వాళ్ళ నాన్నకి ఇంకొక అబ్బాయి లేడు, ఇంకొక కూతురు కూడా లేదు, ఒక్కతే కూతురు, సింగిల్ లేడీ. జాగ్రత్తగా సీరియస్గా వినండి, బాయ్ సీరియస్గా వినండి. ఆ అమ్మాయి ఏం చేసింది తెలుసా? వాళ్ళ నాన్న గురించి ప్రార్థన చేస్తే వాళ్ళ నాన్న అమ్మోనీయులు యుద్ధానికి మళ్ళీ తిరిగి వాళ్ళ నుంచి వాళ్ళు అతని దగ్గరకు వచ్చి అతను తీసుకుని పోయి యుద్ధం చేసుకోవడానికి వస్తారు. వాళ్ళ నాన్న ఏమన్నాడంటే, బాగా వినండి ఈ మాట, వాళ్ళ నాన్న ఏమన్నాడంటే, ప్రభువా, నేను కానీ అమ్మోనీయులతో యుద్ధం చేస్తే నా ఇంట్లో నుంచి నాకు ఏది ఎదురు వస్తుందో అది నేను నీకు ఏమిస్తానంటే దహన బలిగా లేదంటే బలిగా దాన్ని నేను అర్పిస్తానన్నాడు. ఈ మాట వాళ్ళ నాన్నకు చెప్పిన ఈ మా వాళ్ళ నాన్న మాట ఈ అమ్మాయికి తెలియదు తెలియదు. ఈ అమ్మాయి ఈ గుండెలు ఏముంది తెలుసా? మా నాన్న యుద్ధానికి వెళ్ళాడు, మా నాన్న యుద్ధం చేస్తున్నాడు, నా తండ్రి ఏ ఊరు వాళ్ళు మా నాన్న మెడబెట్టారు, ఏ ఊరు వాళ్ళు మా నాన్న చిన్న చూపు చేశారు, ఏ వ్యక్తి మమ్మల్ని తీసి పక్కన పెట్టారు, తిరిగి ఆ ప్రాంతం తీసుకొచ్చేవయ్యా. మా నాన్న ఆ యుద్ధంలో జయాన్ని పొందుకుని వస్తే ఈ ఊరు వాళ్ళు మా నాన్నకి ఉన్నతమైన స్థానం పెడతారయ్యా. పడిపోయిన మమ్మల్ని లేపయ్యా, కృంగిపోయిన మమ్మల్ని నిలబెట్టాయి అని చెప్పి తన తండ్రి నిమిత్తం, తన కుటుంబం నిమిత్తమై ప్రార్థన చేసుకుని అర అరగ అరగంటకు ఒకసారి అడుగుతుంది, యుద్ధం ఎలా జరుగుతుందయ్యా, యుద్ధం ఎలా జరుగుతుందంటే అలా చెప్పారంట, ఆమోనీయులందరినీ మీ నాన్న గెలిచి బయటికి వస్తున్నాడు, జయ బండ జయ జెండా తీసుకుని. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు ఈ అమ్మాయి ఏంటి తెలుసా? ఈ అమ్మాయి దగ్గర మామూలుగా ఎదురు వెళ్ళాల్సింది, ఈ అమ్మాయి అక్కడ వెళ్ళలేదు. తంబూరాలు తీసుకుని, సితారాలు తీసుకుని, మోగే ఆ పలకలు తీసుకుని, తంబూరాలు సితారాలు పలకలు తీసుకుని.
వాళ్ళ నాన్నకి ఈ అమ్మాయి ముందు ఇంట్లో నుంచి స్వాగతం పలుకుతుంది. వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చేసి గెలిచి జెండపడి ముందుకు రాగానే, నానా దేవుడిని గెలిపించాడు అనగానే ఆ అమ్మాయి చూసి ఇంకా ఏడుస్తున్నాడు. ఏంటన్నా నువ్వు ఏడుస్తున్నావు? రే నాకు మరీ దుఃఖం కలిగేసావమ్మా అన్నాడు. ఏమైంది? నేను ఈ ఊరు నుంచి పోయినప్పుడు ఎంత దుఃఖపడ్డానో ఇప్పుడు నాకు ఎదురుచి నువ్వు దుఃఖం పెట్టావు అంటే ఏమైంది నానా? నేను యెహోవాకు మాట ఇచ్చానమ్మా. ఏమిచ్చావు? నా ఇంట్లో నుంచి ఏది ఎదురు వస్తుందో దానిని నీకు బలిగా అర్పిస్తానమ్మా. సితారాలు తంబురాలు పట్టుకుని నువ్వే వచ్చావమ్మా. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా. ఆ మాట ఆ అమ్మాయి అక్కడ ఏముందో సరే చదువుదామా? అక్కడ ఆ అమ్మాయి ఏముందో చదువుదామా? సీరియస్ కిందండి, సీరియస్ లేకపోతే వెళ్ళిపోండి, మిమ్మల్ని ఎవరు అడగరు. సిల్లీగాను సరదాగాను జోకర్గా వచ్చి కూర్చోవద్దు. గోడలకు చెప్పుకున్నవాడిని నేను, చెట్లకు చెప్పుకున్నవాడిని నేను, బండలకు చెప్పుకున్నవాడిని నేను. ఫస్ట్ నా ప్రసంగం ఎక్కడ చెప్పనా? ఫస్ట్ నా ప్రసంగం ఎక్కడ చెప్పనా? కొండ మీద బండలు చెప్పాను ఒక్క నిలబడి. అవన్నీ చప్పట్లు కొట్టాయి తెలుసా? కొట్టండి. ఆమేన్. ఫస్ట్ నా ప్రసంగం విజయవాడ గుణదల సెంటర్లో మేరీ మంది కొండ పక్కన దిగుతున్న స్థలంలో వెనక బ్యాక్ సైడ్ అక్కడ నేను ప్రార్థన చేసుకునేవాడిని. ఫస్ట్ నేను ఏడ్చి ప్రసంగం చెప్పుకుంది బండలకి, బండలకి, మనుషులకి కాదు. నీకు ఇష్టమైతే వస్తావు, నీకు ఇష్టమైతే మానుకుంటావు, నీకు నేను చెప్పలేను, నా వల్ల కాదు. కానీ బండలు చెప్తే, నేను చెప్తున్నప్పుడు, నేను ఏడుస్తున్నప్పుడు ఆకాశం నుండి దేవుని కృప నా మీద దిగింది. బండకే చెప్తాడు, ఇది మనుషులకు చెప్తాడు. ఆమేన్.